శుభారంభం. అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన శుభాంశు శుక్లా. June 26 సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు అంతరిక్ష కేంద్రానికి చేరిక. 90% అనుకూలంగా వాతావరణం. 41 ఏళ్ల తర్వాత భారత్ ఘనత. ఎంతో అద్భుత యాత్ర: శుక్లా. కేంద్ర క్యాబినెట్ ప్రశంస. రాష్ట్రపతి, ప్రధాని శుభాకాంక్షలు. భారత అంతరిక్ష చరిత్రలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతూ 140 కోట్ల మంది భారతీయుల ఆశలను మోస్తూ భారత వైమానిక దళ ఫైటర్ పైలట్ అయిన మన వ్యోమగామి శుభాంశు శుక్లా అంతరిక్షంలోకి దూసుకెళ్లారు. మరో ముగ్గురితో కలిసి భారత కాలమానం ప్రకారం June 25 మధ్యాహ్నం 12 గంటల 1 నిమిషాలకు అమెరికాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి యాక్సియం 4 మిషన్లో భాగంగా స్పేస్ఎక్స్కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి (ఐఎస్ఎస్) ఆయన పయనమయ్యారు. June 26 సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు ఆయన ఐఎస్ఎస్కు చేరుకుంటారు. 14 రోజుల పాటు అక్కడ గడుపుతారు. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఈ యాత్ర June 25న ప్రారంభమైంది. అయితే ప్రయోగానికి 60 సెకన్ల ముందు ఓ చిన్న లోపాన్ని ఇంజనీర్లు సరిచేయడంతో సజావుగా సాగింది. 41 ఏళ్ల తర్వాత భారతీయుడొకరు అంతరిక్షంలోకి వెళ్లడం ఇదే తొలిసారి. ఈ యాత్ర సమయంలో వాతావరణం 90% అనుకూలంగా ఉందని శాస్త్రవేత్తలు ప్రకటించారు. అంతరిక్షయాత్ర ఆరంభాన్ని మన దేశంలోని పలు ప్రాంతాలతో పాటు పోలండ్, హంగరీ, అమెరికాల్లో పలువురు వీక్షించారు. రాకెట్ ప్రయోగం విజయవంతం కాగానే సంబరాలు చేసుకున్నారు. రాకెట్ ప్రయోగం విజయవంతం కావడం పట్ల కేంద్ర కేబినెట్ హర్షం వ్యక్తం చేసింది. దేశం గర్వించదగిన క్షణమంటూ యాత్రను స్వాగతిస్తూ తీర్మానం చేసింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ శుభాంశుకు శుభాకాంక్షలు తెలిపారు. అంతరిక్ష యానంలో ఉన్న శుక్లా ఎంత అద్భుత యాత్ర అంటూ భూకక్షలోకి వెళ్లాక సంతోషాన్ని పంచుకున్నారు. 10 నిమిషాల్లో భూకక్షలోకి యాక్సియం 4 మిషన్లో భాగంగా ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా Shubhanshu Shukla, Bharat, Peggy Whitson, NASA అంతరిక్ష మిషన్ మాజీ commander, America, Slawosz Uznanski Wisniewski, Poland, Tibor Kapu, Hungary అంతరిక్షంలోకి దూసుకెళ్లారు. 10 నిమిషాల తర్వాత 200 కిలోమీటర్ల ఎత్తులోని భూకక్షలోకి ప్రవేశించారు. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ 28 గంటలు ప్రయాణించి June 26 సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు ఐఎస్ఎస్కు చేరుకుంటుంది. 41 ఏళ్ల కిందట 1984లో సోవియట్ రష్యాకు చెందిన సల్యూత్ 7 స్పేస్ స్టేషన్ నుంచి రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్లి వచ్చారు. ఆ తర్వాత మళ్లీ శుభాంశు శుక్లాకు ఈ అవకాశం దక్కింది. కక్షలోకి ప్రవేశించిన తర్వాత తమ సరికొత్త క్యాప్సూల్ పేరును గ్రేస్గా వ్యోమగాములు వెల్లడించారు. వేచి ఉండే వారికి మంచి జరుగుతుంది, గ్రేస్ క్రూపై దేవుడి దయ ఉంటుంది అని స్పేస్ఎక్స్ వ్యాఖ్యానించింది. ఈ మిషన్ను పెగ్గీ విట్సన్ కమాండ్ చేస్తారు. Shubhanshu Shukla pilot, Slawosz Tibor mission స్పెషలిస్టులుగా వ్యవహరిస్తారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, భారత ప్రధాని మోదీల సంకల్పంలో భాగంగా ఇస్రోతో కలిసి ఈ యాత్ర చేపట్టామని nasa ఒక ప్రకటనలో వెల్లడించింది. ఎన్నో వాయిదాల అనంతరం బుధవారం శుభాంశు శుక్లా ఐఎస్ఎస్కు పయనం కావడం ద్వారా చరిత్రకు శ్రీకారం చుట్టారు. ఈ యాత్రకు ముందు 90% వాతావరణం అనుకూలంగా ఉన్నట్లు స్పేస్ఎక్స్ ప్రకటించింది. nasa, యాక్సియం స్పేస్, స్పేస్ఎక్స్ ఇందులో పాలుపంచుకున్నాయి. ప్రజల కలలు. లఖ్నవూలో శుభాంశు శుక్లా అంతరిక్ష పయనం సందర్భంగా ఆయన చదువుకున్న లఖ్నవూలోని సిటీ మాంటెసోరీ పాఠశాలలో భావోద్వేగ వాతావరణం నెలకొంది. ఒకవైపు సంబరాలు, మరోవైపు ఆనంద భాష్పాలతో నిండిపోయింది. శుభాంశు తల్లిదండ్రులతో పాటు పలువురు పాఠశాలలో జరిగిన సంబరాల్లో పాల్గొన్నారు.
దేశంలోని 100 కోట్ల మందికి పైగా ప్రజల కలలు ఆయనతో పాటు నింగిలోకి ఎగిశాయి. ఈ యాత్ర విజయవంతం కావాలి అని చంద్రబాబు ఆకాంక్షించారు.